మన యాదగిరితో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ముప్పై సంవత్సరాలు I think travel చేస్తున్నాను. హైదరాబాద్ నుంచి వచ్చినప్పటి నుంచి నేను చేస్తూనే ఉన్నాను. ఆయన కూడా ఏంటంటే అచ్చబడి అవార్డ్స్ అంటే స్పాన్సర్స్ని పట్టుకొని ఆ విధంగా చాలా చేసేవారు అనమాట. నేను అప్పుడు చాలా ఆలోచించేవాడు, ఎందుకు ఇంత కష్టం అసలు, ఎవరో దగ్గరికి పోయి పాపం అడిగి రిక్వెస్ట్ చేసి డబ్బులు తీసుకుంటే, లేదు సార్ నాకు చెయ్యాలి అని చెప్పి ఆయన చెప్పేవారు. ఆర్టిస్టులకి ఇది చాలా పెద్ద ఒక విషయం అండి. ఎందుకంటే మన ఆర్టిస్టులు సముద్రంలాగా ఉన్నాం, డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ. బట్ గుర్తింపు రావడం చాలా కష్టం. ఎందుకంటే అప్పట్లో స్టేట్ అవార్డ్స్లో జ్యూరీ వాళ్ళు ఏం చెప్తారో అదే, ఇంకా మనకి దాని గురించి ఇంకా ఆర్గ్యుమెంట్ లేదు, ఏమీ లేదు. బట్ తర్వాత యాక్చువల్ దాంట్లో చాలా మంది టాలెంటెడ్ వాళ్ళు కూడా మిస్ అవుతుంటారు. సో అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసి యాదగిరి అంటే ఇట్లా అవార్డ్స్ పెట్టి చేసేవారు. నన్ను చాలా సినిమాలకి ఆయన అవార్డ్స్ ఇవ్వడం, అంటే నాకు గవర్నమెంట్ అవార్డ్స్ రాకపోయినా అంటే ఒక సాటిస్ఫాక్షన్ పిక్చర్లో చేసి అని చెప్పి. అట్లా ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే అప్పట్లో సినిమా అవార్డ్స్, ఈరోజు T V awards, T V news reader awards, మళ్ళా జర్నలిస్టులకి ఇవన్నీ చేయడం, ఆయనకు ఆ థాట్ రావడం నిజంగా చాలా గ్రేట్ అండి. సో మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. టీవీ అంటే నాకు కూడా దో నేను ఫిల్మ్ యాక్టర్గా అప్పుడు నాది ఇది ఫార్టీ సిక్స్త్ ఇయర్ నాకు, నేను అలా ఉన్నప్పుడు కూడా టీవీ మీద నాకు చాలా ఒక ఎఫెక్షన్ ఉంది, ఒక రెస్పెక్ట్ ఉంది. ఎందుకంటే ఏదైనా హాట్ సబ్జెక్ట్స్ ఏదైనా ఫాస్ట్గా వెళ్ళాలంటే సినిమా కుదరదు. ఎందుకంటే సినిమాలో వేసి అది ఎడిట్ చేసి అది రిలీజ్కి వచ్చేటప్పుడు స్టేల్ అయిపోతుంది. సో ఫాస్టెస్ట్ వే ఏంటంటే T V series or maybe next ఇప్పుడు వెబ్ సిరీస్ ఉంది, కొంచెం మోర్ దెన్ that కొంచెం వస్తున్నాయి. సో నాకు కూడా ఏంటంటే నేను కూడా ఒక మధ్యలో టైంలో ఇద్దరు మహిళలు నాకు టీవీ దీన్ని నాకు అవకాశం ఇచ్చారు. నాకు ఒకటేమో లేట్ కొడాలి లలిత గారు అండ్ సరస్వతి గారు. సో వాళ్ళని నేను మర్చిపోను. ఆ టైంలో నాకు చాలా మంది టీవీ ప్రపంచం నాకు పరిచయం అయింది. సో టీవీలో ఎలా లైఫ్ స్టైల్ ఉంటుంది, టీవీ స్టైల్ ఏంటిది అన్ని తెలుసుకున్నాను. అప్పుడు నాకేంటంటే టీవీ ఆర్టిస్టులు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఒక అవకాశం కోసం, ఒక పరిచయం కోసం. ఎందుకంటే సినిమాలో వాళ్ళకి అవకాశం లేదు. సో టీవీ ద్వారా ఏంటంటే చేస్తే ఎవరో చూస్తారు, వాళ్ళ టాలెంట్ చూసి వాళ్ళకి అవకాశం వస్తాయని చెప్పి వాళ్ళు ఎంత తాపత్రయపడేవాళ్ళు, వాళ్ళు ఎంత కష్టాలు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తానంటే సినిమా ఇండస్ట్రీ, టీవీ ఇండస్ట్రీ అంటే స్క్రీన్ ఇండస్ట్రీలో వాళ్ళు అర్థం చేసుకుంటారు, బయట వాళ్ళకి ఇవన్నీ తెలియదు. సో నాకేంటంటే నాకు వాళ్ళ మీద ఇప్పుడు కూడా నేను రెండు మూడు టీవీ సీరియల్ చేస్తున్నాను, దాంట్లో సీఎం క్యారెక్టర్ వచ్చేది. సో మనకేంటంటే రియల్ లైఫ్లో అది వద్దు, కనీసం రియల్ లైఫ్లో రకరకాలైన సీఎంలు వాళ్ళ మనోభావాలు, వాళ్ళ మన ఇమాజినేషన్ చెప్పొచ్చు కదా, రియల్ లైఫ్ లో చెప్పలేము, చాలా ప్రెషర్స్ ఉంటాయి. సో ఇది ప్రెషర్తో చేయవచ్చు అని చెప్పి చేస్తున్న ఆ సంస్థలకి నేను ధన్యవాదాలు చెప్తాను. అలాగే కొన్ని ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ అండి, అంటే వెరీ జడ్జ్ క్యారెక్టర్ ఆ టైప్ నుంచి చేస్తున్నాను. సో టీవీ ప్రపంచానికి కూడా నేను thanks చెప్తూ, ఈరోజు ఎంతో మంది వచ్చి ఆ అవార్డు తీసుకున్నప్పుడు వాళ్ళ మాటలు ఏంటంటే వాళ్ళ సంతోషం, వాళ్ళ ఫీలింగ్స్ చూస్తుంటే ఎంత ఒక గొప్ప విషయం ఈరోజు మన యాదగిరి గారు చేసిన వాళ్ళ లైఫ్లో. ఎందుకంటే ఇప్పుడు పెద్ద కాంపిటీషన్ అయిపోయింది, చాలా మంది అవైలబుల్గా ఉన్నారు. సో వాటిని గుర్తింపు రావడం అంటే నిజంగా చాలా గ్రేట్. అండ్ ముఖ్యంగా నేను మా సాయి కుమార్, నేను సాయిని నేను ఎప్పుడు మర్చిపోలేను. సో సాయి నాకు ఏంటంటే నాకు అందరూ తెలుసు, డబ్బింగ్ నాకు సాయి ఇచ్చారు నాకు. సో సాయి ఫ్యామిలీ అండ్ నా ఫ్యామిలీ చెన్నైలో ఉన్నప్పుడు చాలా క్లోజ్, మా ఇంటి దగ్గరే ఉండేవారు సాయి వాళ్ళ ఫాదర్, మదర్, సిస్టర్, బ్రదర్స్ అందరూ మా ఇంటికి రావడం పోవడం. సో సాయి నా లైఫ్లో, నా జర్నీలో Sai was a very important person for me voice విషయంలో. తర్వాత నేను డబ్బింగ్ చెప్పడం అవన్నీ వేరే విషయం అది. సో అట్లా ఈరోజు సాయి కుమార్ ఈరోజు అంటే తెలుగులో కాకుండా కర్ణాటకలో, సో కర్ణాటకలో is become super star. అక్కడ వెళ్ళి ఆయన టాలెంట్ని అక్కడ వాళ్ళు అప్రిషియేట్ చేశారు. కన్నడ మాట్లాడటం నేర్చుకున్నారు, కన్నడలో డైలాగ్ చెప్తున్నాడు. నిజంగా చాలా అంటే ఏమైనా ఏం చెప్తున్నానంటే మన మురళీమోహన్ గారు ఫస్ట్ అంటే ఈరోజు ఆయన లేరు, ఇక్కడ బయటికి వెళ్ళిపోయారు. ఆయన ఆయన గురించి చెప్పాలి. తెలుగులో ఒక సామెత ఉంది, జీవితంలో ఎవరు ముందుకు వెళ్ళారని ముఖ్యం కాదు, ఆఖరి దాకా ఎవరు పరిగెత్తుకుని ఉంటారనేది ముఖ్యం. ఈ సినిమా ఇండస్ట్రీ కానీ, రాజకీయం కానీ, బిజినెస్ వాటిల్లో మురళీమోహన్ గారు ఇది ఫిఫ్టీయత్ ఇయర్ ఆయనకి. ఒక సైడ్లో రియల్ ఎస్టేట్, ఒక సైడ్లో ఆయన పాలిటిక్స్ అంటే ఎంపీగా చేయడం, అండ్ ఒక సైడ్లో ఆర్టిస్ట్గా, అండ్ ఆయన నిజంగా ఆయనది ఒక ఇన్స్పిరేషన్ అండి, వన్ ఆఫ్ the inspiration నాకు. అంటే ఈవెన్ ఓల్డ్ ఏజ్లో కూడా ఎలా ఆ లైఫ్ని అంటే ఒకే దాని మీద కాకుండా ఎట్లా డైవర్సిఫై చేసి మంచి పేరు తీసుకోవడం. దీన్ని చేయడం చాలా మంది చేస్తున్నారు, బట్ మురళీమోహన్ గారు అంటే ఒక మంచి మనిషి, మంచి మనసున్న మనిషి అని తీసుకోవడం నేను ఈరోజు చెప్పాలి. ఎందుకంటే ఆయన, నేను ఈరోజు ఇండస్ట్రీలో ఉన్నానంటే ఎస్ఎస్ సినిమాలు రావచ్చు పోవచ్చు, బిజీగా ఉండొచ్చు, ఖాళీగా ఉండొచ్చు, బట్ మనకి మంచితనం, ఆ మంచితనం ఉంటేనే మనకేంటంటే డిసిప్లిన్, డివోషన్, డెడికేషన్ ఉంటేనే, చిన్న ప్రొడ్యూసర్కి ఒక మాదిరిగా, పెద్ద ప్రొడ్యూసర్కి ఇంకో మాదిరి, అలా కాకుండా అందరికీ ఒకటే రూల్, ఒకటే ఎఫెక్షన్, ఒకటే పెర్ఫార్మెన్స్. ఆ విధంగా నేను చేస్తానంటే వీళ్ళందరూ గొప్పవాళ్ళు. అంటే నేను ఎన్టీఆర్ గారితో చేయలేదు, బట్ నాగేశ్వర గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు, శోభన్ బాబు గారు, వీళ్ళందరితో చేయడం, వాళ్ళ డిసిప్లిన్ లైఫ్, వాళ్ళ మెథడ్ అని చూసుకొని ఈరోజు ఇండస్ట్రీలో ఇది ఫార్టీ సిక్స్త్ ఇయర్ అండి. దగ్గర దగ్గర ఏడు వందల యాభై సినిమాలు దాటేశాను, పది భాషల్లో, వంద సినిమాలు తెలుగులో. హీరో అన్ని టెక్నీషియన్స్ వాళ్ళందరికీ, డైరెక్టర్స్కి, మా కో ఆర్టిస్ట్ అందరికీ నేను దండాలు చెప్తున్నాను. ముఖ్యంగా తెలుగులో నన్ను పరిచయం చేసిన తమ్మారెడ్డి భరద్వాజ గారికి, డైరెక్టర్ రేలంగి నరసింహారావు గారికి, అదే మాదిరిగా ప్రతాప్ ఆర్ట్స్ రాఘవ గారు, కోడి రామకృష్ణ గారు. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నా, నాకు ఇన్ని సినిమాలు నాకు వచ్చింది సుమన్ అన్న అవార్డుని ఈరోజు నాకు గుర్తింపు వచ్చిందంటే అది వాళ్ళ వల్లనే, మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, మా అభిమానులు అందరూ ఎంతోమంది నా అభిమానులు నాకు సపోర్ట్గా ఉండడం, అప్స్ అండ్ డౌన్స్లో నాతో పాటు ఉండడం, అదే మాదిరిగా ఛానల్స్ మీ అందరికీ నేను ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తాను. ఒకటే ఒక చిన్న విషయం ఏంటంటే ఈరోజు చెప్పాలి అది ముఖ్యంగా, ఇప్పుడు మీరు చూస్తున్నారు రాజకీయం అంటే ఎలక్షన్స్ అన్ని స్టార్ట్ అయిపోయి రకరకాలైన న్యూస్ వస్తుందండి. చాలామంది ఏంటంటే వాళ్ళ ఫోటోలు వేసి నేను నేను ఏదో పార్టీలో జాయిన్ అయినట్టు ఇవన్నీ వస్తున్నాయండి. నేను ఒకటే చెప్తానండి, నేను వాయిస్ ఇవ్వడం కానీ నేను ప్రెస్ మీట్ పెట్టడం కానీ అలాంటి జరిగితేనే దయచేసి నమ్మండి, లేకపోతే దయచేసి నమ్మదు. అనవసరమైన కన్ఫ్యూజన్ వస్తుంది, అనవసరమైన మనస్పర్ధలు వస్తున్నాయి. ఇప్పుడు పాలిటిక్స్ అంటే వాళ్ళకి వాళ్ళకి ఏదో గొడవలు ఉంటాయి, జరుగుతుంటాయి. సో మధ్యలో ఇట్లాంటి న్యూస్ వేసి మళ్ళీ నాకు అనవసరం కొందరిని మీరు దూరం చేస్తా, దయచేసి చేయొద్దు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం అండి, ఈరోజు మన ఛానల్స్లో ఆర్టిస్టులు చనిపోయారని చెప్పి వేస్తున్నారండి. ఇది చాలా తప్పండి. చాలా మంది డెడికేట్గా ఎంతో అభిమానులు, వేరే అభిమానులు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇది ఎలాంటి ఛానల్, ఏ ఛానల్ వచ్చింది కూడా వాళ్ళు చూడట్లేదు. అది చూసి కంగారు పడిపోయి పోయింది. నాకు చాలా మంది నాకు ఈ విషయం నాకు తెలిసింది, ఎవరో నాకు చూపించారు, సేమ్ రిజంబ్లెన్స్ ఉంటున్నట్టు ఒక ఫ్యూనరల్ అలా ఇలా చూపించేసి ఏదో ఇలా వేసారు. నాకు ఫోన్లు ఫోన్ చేసి, సార్ ఎక్కడ ఉన్నారు సార్, మీరేనా సార్, ఇప్పుడు ఎలా ఉంది, ఎందుకు అంటే లేదు సార్ మాకు ఇట్లా ఒక ఛానల్లో న్యూస్ వచ్చింది, ఇట్లా వచ్చింది. చిరా చూస్తే ఇట్లాంటి న్యూస్ అండి. దయచేసి మీ ఛానల్స్ మీద మాకు ఎంతో గౌరవం ఉంది, మీరు ఎంతో మంచి మంచి న్యూస్ మీరు చెప్తున్నారు, ఎంతో మంచి విషయాలు చేస్తున్నారు. దయచేసి ఇది మనం పోలీసుకి చెప్పి కంట్రోల్ చేయడం కాదు, ఇది మీ ఛానల్స్ మీరే, మీకే తెలుస్తుంది ఎవరు చేస్తారు ఇలాంటివి చేస్తారని. ఆ చేయడంతో ఏమవుతుందంటే మిగిలిన ఛానల్స్ కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు వాళ్ళకి తెలియదు ఎవరైనా, కానీ ఆ ఛానల్స్ మీద వాళ్ళ మీద చెడ్డ పేరు వస్తుంది. దయచేసి ఈ ఒక విషయంలో మట్టుకు మీరు కొంచెం జోక్యం చేసుకొని ఇలాంటి న్యూస్ కాకుండా మంచి న్యూస్ పెట్టండి, కాంట్రవర్షియల్ న్యూస్ పెట్టండి, అదేం తప్పులేదు. బట్ ఇలాంటి అంటే డెత్ గురించి మట్టుకు దయచేసి వేయబాకండి. అండ్ ఆల్సో ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ డీప్గా వెళ్ళి తెలియకుండా వేసి అది కన్ఫ్యూజ్ చేసి ఫ్యామిలీలో అలా కాకుండా మంచి విషయాలు పెట్టండి, మంచి అవార్డ్స్ విషయం, సినిమాల విషయం, లేకపోతే ఏదైనా సరదాగా పెట్టండి, కానీ ఇలాంటి దయచేసి వేయవద్దు. ఎనీహౌ ఈరోజు ఇంత ఎంతోమంది వచ్చి ఈరోజు ఈ ప్రో ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు, అదే మాదిరి ఎందుకంటే అవార్డీస్కి వాళ్ళందరికీ మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ, ఈ సంస్థకి అంటే మన పద్మమోహన్ ఆర్ట్స్కి సపోర్ట్ ఇచ్చిన Vasavi group, all the sponsors ఎవరైతే ఉన్నారో పేరు పేరు వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. Thank you.